మాట మాటలోనూ ఆధ్యాత్మికతని సంతరించుకున్న అరుదుగా వినిపించే అన్నమాచార్యుల వారి కీర్తన ఇది. ఆటవారి కూడె దౌరా, ఆటవారి కూడె దౌరా, ఆటవారి కూడి అన్ని చోట్ల బొమ్మలాటల నాడించ అధికుండవైతివే ఆటవారి కూడె దౌరా. గురుతరమగు పెద్ద కొట్టము లోపల స్థిరమైన పెనుమాయ తెరగటి, గురుతరమగు పెద్ద కొట్టము లోపల స్థిరమైన పెనుమాయ తెరగటి, అరయ అజ్ఞానములు అవి అడ్డముగజేసి పరగ సుజ్ఞాన దీపములు ముట్టించి, అరయ అజ్ఞానములు అవి అడ్డముగజేసి పరగ సుజ్ఞాన దీపములు ముట్టించి ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా. తోలు బొమ్మల దొరకుని గడించి గాలి చేత వాని గదిలించి, తోలు బొమ్మల దొరకొని గడించి గాలి చేత వాని గదిలించి, తూలేటి రసములు తొమ్మిది గడియించి నాలుగు ముఖముల నడుమన నాడించ, తూలేటి రసములు తొమ్మిది గడియించి నాలుగు ముఖముల నడుమన నాడించ ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా. నిన్నే మేతురుగాని నీకేమి నీలేరు, మన్నించు దాసులు మరిలేరు. నిన్నే మేతురుగాని నీకేమి నీలేరు, మన్నించు దాసులు మరిలేరు. ఎన్నగా తిరువేంకటేశ్వర నీ దాసులున్నతులై నిన్ను ఉబ్బించి పొగడగా, ఎన్నగా తిరువేంకటేశ్వర నీ దాసులున్నతులై నిన్ను ఉబ్బించి పొగడగా ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడి అన్ని చోట్ల బొమ్మలాటల నాడించ అధికుండవైతివే ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా, ఆటవారి కూడెదౌరా.